ఈరోజు నిజామాబాద్ జిల్లాలో United Electricity Employees Union CIT అనుబంధ సంఘం జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ జనరల్ బాడీ సమావేశంలో తక్షణమే ఈ ఆర్టిజన్స్ ఎదుర్కొంటున్నటువంటి కన్వర్షన్ సమస్య ఏదైతే ఉందో ఈ సమస్యని వెంటనే పరిష్కారం చేయాలని, దీని ద్వారా జేఏసీ వెంటనే కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పి ఒక నిర్ణయం అనేది చేయడం అనేది జరిగింది. అట్లాగే అన్మెన్ కార్మికులు, పీస్ రేట్ కార్మికులకు కూడా అన్మెన్ కార్మికుల్ని ఆర్టిజన్స్గా గుర్తించాలి. పీస్ రేట్ కార్మికులకి 30 రోజులు పని కల్పిస్తూ వాళ్ళకి కనీస వేతనాలు అమలు చేయాలి, స్కిల్డ్ వేతనం ఇవ్వాలని చెప్పి కూడా ఈ జనరల్ బాడీ సమావేశంలో నిర్ణయం చేయడం అనేది జరిగింది. అట్లానే రాబోయే రోజుల్లో మొన్ననే 3-4 రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం విద్యుత్ సవరణ బిల్లు 2025 అనే పేరు మీద ఒక కొత్త విద్యుత్ సవరణ బిల్లుని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. దీని ద్వారా ఈ ఉద్యోగులకే కాకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి సుమారుగా 27 లక్షల మంది ఉద్యోగులకి ఉద్యోగ భవిష్యత్తు ఉండదు, ఉద్యోగ గ్యారంటీ ఉండదు, రైతులకు ఉచిత విద్యుత్ పోయే ప్రమాదం ఉంది. మన రాష్ట్రం లాంటి చోట్ల గృహజ్యోతి అనే పథకం పోయే ప్రమాదం ఉంది. రైతులకి కూడా స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రమాదం ఉంది. ఒక మాటలో చెప్పాలంటే దేశంలో ఉన్నటువంటి విద్యుత్ రంగాన్ని మొత్తం ప్రైవేటీకరణ చేయడానికి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ సర్కారు అంబానీ ఆదానీలతో కలిపి ఒక పెద్ద కుట్ర చేస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకించడానికే దేశవ్యాప్తంగా ఉద్యమం ప్రారంభించాము. ముఖ్యంగా మన తెలంగాణలో మాత్రం రేవంత్ రెడ్డి సర్కారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు తక్షణమే ఆర్టిజన్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి కన్వర్షన్ సమస్య ఏదైతే ఉందో ఈ సమస్యను పరిష్కారం చేయడానికి కృషి చేస్తారని చెప్పి ఈ నిజామాబాద్ జిల్లా నుంచి డిమాండ్ చేస్తున్నాము. జేఏసీ ఇచ్చినటువంటి పిలుపుల్లో యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ మమేకమవుతుంది, అగ్రభాగాన్ని ఉంటుంది. కన్వర్షను, అన్వన్ కార్మికుల సమస్యలు, పీసీరేట్ కార్మికుల సమస్యలు, ఉద్యోగ భద్రత, శాశ్వత ఉద్యోగుల యొక్క భద్రత, అట్లాగే పవర్ సెక్టర్ అమెండ్మెంట్ బిల్ 2025 వ్యతిరేకించడంలో అగ్రభాగాన్ని ఉంటుంది. దానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఇంజనీర్సు, మిగిలిన వాళ్ళందరూ కూడా సహకరించాలి. జరగబోయే పోరాటాల్లో యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ అగ్రభాగాన్ని ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.